బంగారం కొనాలనుకునే వారికి కేంద్ర ప్రభుత్వం శుభవార్త అయితే అందించింది. ఈ ట్యాక్స్ అనేది మనకి కొద్దిగా తగ్గింపులు అయితే చేసింది కేంద్ర ప్రభుత్వం. సో ఆ వివరాలు ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. మరి ముఖ్యంగా ఆడవారైతే ఎక్కువగా బంగారం కొనుగోలు అనేవి చేస్తుంటారు కాబట్టి బంగారం కొనే ఆలోచనలో ఉంటే ఒక్క క్షణం అయితే ఆగండి. బంగారం అనేది ఎప్పుడు కొనుగోలు చేస్తే మీరు లక్కీ అవుతారో కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ వీడియో నచ్చితే తప్పకుండా మీ తోటి వారికి కూడా షేర్ చేయండి, లైక్ చేయండి. బంగారం ధరలు అనేవి రోజు రోజుకి పెరగడమే తప్ప తగ్గడం అనేది చరిత్రలో లేదు. మధ్య మధ్యలో కాస్త తగ్గిన సరాసరి చూస్తే ప్రతి సంవత్సరం పెరుగుతూనే ఉంటుంది. అందుకే చాలామంది తమ డబ్బులను, సేవింగ్స్ని బంగారం రూపంలో దాచుకుంటూ ఉంటారు. అయితే ప్రస్తుతం మీరు కూడా మీ దగ్గర డబ్బు ఉన్నచో బంగారం కొనాలనుకుంటే మాత్రం ఏప్రిల్ దాకా అయితే ఆగండి. ఆ తర్వాత కొన్న వారికి చాలా ప్రయోజనాలు అయితే కలుగుతాయి. సో కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారు ఫిబ్రవరి 1న బడ్జెట్ని అయితే ప్రవేశపెట్టారు. అందులో బంగారం వెండిపై కస్టమ్స్ డ్యూటీని 15% నుంచి 6% అయితే తగ్గించడం జరిగింది. ఇది బంగారంపై పెట్టుబడి పెట్టే వారికైతే నిజంగా శుభవార్తే అనుకోవచ్చు. ఎందుకంటే తగ్గిన కస్టమ్ డ్యూటీ వల్ల బంగారం వెండి ధరలు అనేవి తగ్గే అవకాశం అయితే ఉంది. కేంద్ర ప్రభుత్వం గోల్డ్ సిల్వర్పై కస్టమ్ డ్యూటీని తగ్గించడానికి ఒక బలమైన కారణమే ఉంది. అదేంటంటే బంగారం వెండి లిక్విడిటీ పెంచేందుకు ఇలా కస్టమ్ డ్యూటీని అయితే తగ్గించారు. అందుకే బంగారం వెండి ధరలు తగ్గి వాటిని దేశవ్యాప్తంగా డిమాండ్ పెరిగే ఛాన్స్ అయితే ఉంది. ఇక కస్టమ్ డ్యూటీ తగ్గించడం వల్ల వ్యాపారులు ఎక్కువ మొత్తంలో దిగుమతి చేసుకుంటారు. దీనివల్ల ఇల్లీగల్ దిగుమతులు కూడా తగ్గిపోతాయి. దేశవ్యాప్తంగా ప్రజల నుంచి గోల్డ్కు డిమాండ్ పెరుగుతుంది. దీంతో నగల తయారీ రంగం కూడా ఊపందుకుంటుంది. నగల తయారీ ఎక్కువ జరిగితే విదేశాలకు ఎగుమతులు కూడా పెరుగుతాయి. దీని ద్వారా కూడా కేంద్రానికి ట్యాక్స్ లభిస్తుంది. ఇక బంగారం దిగుమతులు ఎక్కువగా చేసే మనకి కొన్ని కంపెనీలకైతే ఈ వార్త కలిసి వచ్చే విషయం అనమాట. ముఖ్యంగా కళ్యాణ్ జ్యువెలర్స్, టైటాన్స్ ఇలా మనకి ఏవైతే గోల్డ్ సంబంధించి బిజినెస్ చేస్తుంటారో వాళ్ళకైతే ఇది మంచి విషయమే చెప్పుకోవచ్చు. ఎటు చూసినా బంగారం వెండిపై కస్టమ్ డ్యూటీ అనేది తగ్గించడం వల్ల కేంద్రానికి భారీ లాభమే జరుగుతుందని తెలుస్తుంది. ఇక కస్టమ్ డ్యూటీ 15% నుంచి 6%కి తగ్గడంతో దిగుమతులు కూడా పెరుగుతాయి. బంగారం దిగుమతి చేసుకునే వ్యాపారులు ఇప్పుడు ఆర్డర్లు ఇస్తే ఏప్రిల్ లోపు వారికి అందుతాయి. అయితే ఎప్పటికీ బంగారం ధరలు ఖచ్చితంగా తగ్గుతాయా అని వ్యాపార నిపుణులు ధీమా అయితే వ్యక్తం చేస్తున్నారు. దీనివల్ల బంగారం కొన్న ఆలోచన ఉన్నవారు ఎవరైనా ఉంటే ఏప్రిల్ నెల తర్వాత కొనేలా ప్లాన్ చేసుకోవడం మంచిదని కూడా లాభపడతారనేది కూడా చెప్తూ ఉన్నారనమాట. ప్రస్తుతం మన తెలుగు రాష్ట్రాల్లో గోల్డ్ రేట్ చూస్తే 24 క్యారెట్స్ 84,000 దగ్గర ఉంది. 22 క్యారెట్స్ 75,000 నుంచి 77,000 రూపాయల దగ్గర అయితే ఉంది. సిల్వర్ చూస్తే 1,00,000 రూపాయలు, అంటే వెండి అనేది 1,00,000 రూపాయల పైనే పలుకుతూ ఉందన్నమాట. మీ ఏరియాలో ఎంత రేట్స్ ఉన్నాయో ఒకసారి గమనించండి.